ఓం శాంతి. 10-12-2024. మధురమైన పిల్లలు, మీ ఈ రికార్డులు అనగా పాటలు సంజీవని మూలిక వంటివి. వీటిని మోగించడం ద్వారా నిరుత్సాహం తొలగిపోతుంది. ప్రశ్న: అవస్థ పాడవడానికి కారణమేమిటి? ఏ యుక్తి ద్వారా అవస్థ చాలా బాగా ఉండగలదు? జవాబు: 1. జ్ఞాననాట్యం చెయ్యరు. పరచింతన విషయాలు మాట్లాడటంలో తమ సమయాన్ని వృధా చేసుకుంటారు. అందుకే అవస్థ పాడైపోతుంది. 2. ఇతరులకు దుఃఖాన్నిచ్చినా సరే దాని ప్రభావము అవస్థపై పడుతుంది. ఎప్పుడైతే మధురంగా నడుచుకుంటారో, స్మృతిపై పూర్తి అటెన్షన్ ఉంటుందో అప్పుడు అవస్థ బావుంటుంది. రాత్రివేళ పడుకునే ముందు తక్కువలో తక్కువ అరగంట స్మృతిలో కూర్చోండి మరియు ఉదయమే లేచి స్మృతి చేయండి. అప్పుడు అవస్థ బావుంటుంది. పాట: నా మనసనే ద్వారంలోకి ఎవరొచ్చారు? ఓం శాంతి. ఈ రికార్డులను, పాటలను కూడా పిల్లల కోసం బాబా తయారు చేయించారు. వీటి అర్థాన్ని కూడా పిల్లలు తప్ప ఇంకెవరూ తెలుసుకోలేరు. బాబా ఎన్నోసార్లు అర్థం చేయించారు. ఇటువంటి మంచి మంచి రికార్డులు ఇంట్లో ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా నిరుత్సాహం కలిగితే ఈ రికార్డులు మోగించడం ద్వారా బుద్ధిలోకి వెంటనే దాని అర్థం వస్తుంది. అప్పుడు ఆ నిరుత్సాహం తొలగిపోతుంది. ఈ రికార్డులు కూడా సంజీవని మూలిక వంటివి. బాబా డైరెక్షన్లైతే ఇస్తారు, కానీ వాటిని ఎవరైనా అమల్లోకి తీసుకురావాలి కదా. మా హృదయంలోకి మరియు మీ అందరి హృదయంలోకి ఎవరొచ్చారు అని ఈ పాటలో ఎవరంటున్నారు? ఎవరైతే వచ్చి జ్ఞాననాట్యం చేస్తారో వారంటారు. గోపికలు కృష్ణునితో నాట్యం చేయించేవారని అంటారు, కానీ అదేమీ లేదు. ఇప్పుడు తండ్రి ఓ శాలిగ్రామాలైన పిల్లలు అని అంటారు. వారిలా అందర్నీ అంటారు కదా. స్కూల్ అంటే స్కూలే, అక్కడ చదువుకోవడం జరుగుతుంది. ఇది కూడా స్కూలే. మన హృదయంలో ఎవరి స్మృతి కలుగుతుంది అన్నది పిల్లలైనా మీకు తెలుసు.
ఇంకే మనుష్యమాత్రుల బుద్ధిలోనూ ఈ విషయాలు లేవు. పిల్లలైన మీకు వారి స్మృతి ఉండే సమయం ఇదొక్కటే. ఇంకెవ్వరూ వారిని స్మృతి చేయరు. తండ్రి అంటారు, మీరు రోజూ నన్ను స్మృతి చేసినట్లయితే ధారణ చాలా బాగా జరుగుతుంది. నేను ఎలా డైరెక్షన్ ఇస్తున్నానో మీరు అలా స్మృతి చేయడం లేదు. మాయ మిమ్మల్ని స్మృతి చేయనివ్వదు. నేను చెప్పినట్లుగా మీరు చాలా తక్కువగా నడుచుకుంటారు మరియు మాయ చెప్పినట్లుగా చాలా ఎక్కువగా నడుచుకుంటారు. ఎన్నోసార్లు చెప్పాను, రాత్రి వేళలో పడుకునే ముందు అరగంట తండ్రి స్మృతిలో కూర్చోవాలి అని. స్త్రీ పురుషులున్నా కలిసి కూర్చున్నా లేక వేరువేరుగా కూర్చున్నా పర్వాలేదు, బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతే ఉండాలి. కాని ఇలా ఏ ఒక్కరూ అరుదుగా స్మృతి చేస్తారు. మాయ మరిపింపజేస్తుంది. ఆజ్ఞానుసారంగా నడుచుకోకపోతే పదవిని ఎలా పొందగలరు? బాబాను ఎంతగానో స్మృతి చేయాలి. శివబాబా, మీరే ఆత్మలకు తండ్రి, అందరికీ మీ నుండే వారసత్వం లభించనున్నది. ఎవరైతే పురుషార్థం చెయ్యరో వారికి కూడా వారసత్వం లభిస్తుంది. బ్రహ్మాండానికి యజమానులుగా అయితే అందరూ అవుతారు. ఆత్మలందరూ ఏమీ చేయకపోయినా కానీ డ్రామానుసారంగా నిర్వాణధామంలోకి వచ్చేస్తారు. అర్ధకల్పం భక్తి చేస్తారు కానీ ఎవరూ తిరిగి వెళ్లలేరు. ఎప్పటి వరకైతే నేను గైడ్గా అయి రానో అప్పటి వరకు ఎవరూ తిరిగి వెళ్లలేరు. అసలు ఎవరూ ఆ దారిని చూడనే లేదు. ఒకవేళ ఎవరైనా చూసి ఉన్నట్లయితే వారి వెనక అందరూ దోమల గుంపులా వెళ్ళాలి. మూలవతనమంటే ఏమిటి ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇది తయారై తయారు చేయబడిన డ్రామా అని, ఇదే రిపీట్ అయ్యేదుందని మీకు తెలుసు. ఇప్పుడు పగలులోనైతే కర్మయోగులుగా అయి వ్యాపార వ్యవహారాల్లో ఉండాలి. భోజనం తయారు చేయడం మొదలైన కర్మలన్నీ చేయాలి. వాస్తవానికి కర్మ సన్యాసం అని అనడం కూడా తప్పే. కర్మ లేకుండానైతే ఎవరూ ఉండలేరు. కర్మ సన్యాసులు అని తప్పుడు పేరు పెట్టుకున్నారు. కావున పగలు వ్యాపారాలు మొదలైనవి చేయండి. కాని రాత్రి వేళలో మరియు ఉదయం ఉదయమే తండ్రిని బాగా స్మృతి చేయండి. ఎవరినైతే ఇప్పుడు మీ వారిగా చేసుకున్నారో వారిని స్మృతి చేసినట్లయితే సహాయం కూడా లభిస్తుంది, లేకపోతే లభించదు.
షావుకారులకైతే తండ్రికి చెందినవారిగా అవ్వడంలో హృదయం విదీర్ణమవుతుంది. ఇక వారికి పదవి కూడా లభించదు. ఈ స్మృతి చేయడమైతే చాలా సహజం. వారు మన తండ్రి, టీచర్, గురువు. ఈ ప్రపంచం యొక్క చరిత్ర మరియు భూగోళం ఎలా రిపీట్ అవుతుంది అని వారు మనకు రహస్యమంతా తెలియజేశారు. తండ్రిని స్మృతి చేయాలి మరియు స్వదర్శన్ చక్రాన్ని తిప్పాలి. అందరినీ తిరిగి తీసుకువెళ్లేవారైతే ఒక్క తండ్రే. కావున ఇటువంటి ఆలోచనల్లో ఉండాలి. రాత్రివేళ పడుకునే సమయంలో కూడా ఈ జ్ఞానం బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. అలాగే ఉదయం లేస్తూ కూడా ఇదే జ్ఞానం గుర్తుండాలి. మనమే బ్రాహ్మణుల నుండి దేవతలుగా, మళ్లీ క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాము. ఆ తర్వాత బాబా వస్తారు, మళ్లీ మనం శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతాము. బాబా త్రిమూర్తి, త్రికాలదర్శి, త్రినేత్రి కూడా. వారు మన బుద్ధిని తెరుస్తారు. జ్ఞానం యొక్క మూడవ నేత్రం కూడా లభిస్తుంది. ఇటువంటి తండ్రి అయితే ఇంకెవరూ ఉండరు. తండ్రి రచనను రచిస్తారు. కావున వారు తల్లి కూడా అయ్యారు. జగదాంబను నిమిత్తం చేస్తారు. తండ్రి ఈ తనువులోకొచ్చి బ్రహ్మారూపం ద్వారా ఆటపాటలు కూడా ఆడతారు, విహరించేందుకు కూడా వెళ్తారు. మనం బాబాను స్మృతైతే చేస్తాం కదా. వారు ఇతని రథంలోకి వస్తారనైతే మీకు తెలుసు. బాప్దాదా మాతో ఆడతారు అని మీరంటారు. బాబా ఆటలో కూడా స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. బాబా అంటారు, నేను ఇతని ద్వారా ఆడుతున్నాను, నేను చైతన్యాన్ని కదా. కావున ఇటువంటి ఆలోచనలు చేస్తూ ఉండాలి. ఇటువంటి తండ్రిపై బలిహారం అవ్వాలి కూడా. మేం బలిహారం అవుతాము అని భక్తి మార్గంలో మీరు గానం చేస్తూ వచ్చారు. ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను మీరు ఈ ఒక్క జన్మ మీ వారసునిగా చేసుకున్నట్లయితే నేను మీకు 21 జన్మల కొరకు రాజ్యభాగ్యాన్ని ఇస్తాను. ఇప్పుడు వారు ఈ ఆజ్ఞ ఇస్తున్నారంటే మరి ఆ డైరెక్షన్పై నడవాలి. వారు కూడా వారు చూసిన దాన్ని బట్టి డైరెక్షన్లు ఇస్తారు. డైరెక్షన్లపై నడవడం ద్వారా మమకారం అంతమైపోతుంది. కాని భయపడతారు. బాబా అంటారు, మీరు బలిహారం అవ్వకపోతే నేను వారసత్వాన్ని ఎలా ఇస్తాను? మీ ధనాన్ని ఎవరూ తీసుకుపోరు. ఏమంటారంటే, అచ్చా, మీ వద్ద ధనముందా? ఉంటే లిటరేచర్లో పెట్టండి.
మీరు ట్రస్టీలు కదా. బాబా సలహాలు ఇస్తూ ఉంటారు. బాబా సర్వస్వమంతా పిల్లల కొరకే. వారు పిల్లల నుండేమీ తీసుకోరు. కేవలం మమకారం తొలగిపోవాలి అని యుక్తిగా అర్థం చేయిస్తారు. మోహం కూడా చాలా కఠినమైనది. కోతి ఉదాహరణ. బాబా అంటారు, మీరు కోతుల వలె వారి వెనక మోహాన్నెందుకు పెట్టుకుంటారు? మరి ఇంటింటిలోనూ మందిరాలెలా తయారవుతాయి? నేను మిమ్మల్ని వానరత్వం నుండి విడిపించి మందిరయోగ్యులుగా తయారు చేస్తాను. మీరు ఈ చెత్తపై మమకారాన్ని ఎందుకు పెట్టుకుంటారు? బాబా ఎలా సంభాళించాలి అని తమ సలహా ఇస్తారు. అయినా అది బుద్ధిలో కూర్చోదు. ఇదంతా బుద్ధితో పని. అమృతవేళ కూడా బాబాతో ఎలా మాట్లాడాలి అని బాబా సలహా ఇస్తారు. బాబా, మీరు అనంతమైన తండ్రి, టీచర్. మీరే అనంతమైన ప్రపంచం యొక్క చరిత్ర భౌగోళికాల గురించి తెలియచేయగలరు. లక్ష్మీనారాయణల 84 జన్మల కథ గురించి ప్రపంచంలో ఎవరికీ తెలీదు. జగదంబను మాతా పిత అని కూడా అంటారు. ఆమెవరు? ఆమె సత్యుగంలో అయితే ఉండరు. అక్కడి మహారాణి మహారాజు అయితే లక్ష్మీనారాయణలు. వారి తర్వాత సింహాసనంపై కూర్చునేందుకు వారికి తమ కొడుకు ఉంటారు. మనం సింహాసనంపై కూర్చునేందుకు వారి పిల్లలుగా ఎలా అవుతాము? ఈ జగదంబ బ్రాహ్మణి అని, బ్రహ్మ కూతురు సరస్వతి అని ఇప్పుడు మనం తెలుసుకున్నాము. మనుషులకి రహస్యాలు తెలియవు. రాత్రి వేళలో తండ్రి స్మృతిలో కూర్చోవాలి అన్న నియమం పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. నియమం తయారు చేసుకున్నట్లయితే మీకు సంతోషపు పాదరసం పైకెక్కుంటుంది. అప్పుడిక ఎటువంటి కష్టమూ ఉండదు. నియమం తయారు చేసుకున్నట్లయితే మీకు సంతోషపు పాదరసం పైకెక్కుంటుంది. అప్పుడిక ఎటువంటి కష్టమూ ఉండదు. ఒక్క తండ్రి పిల్లలైన మనమంతా సోదరీ సోదరులము అని అంటారు. మరి అశుద్ధ దృష్టిని ఉంచడం హింసే అవుతుంది. నష కూడా సతో రజో తమోగుణిగా ఉంటుంది కదా. తమోగుణి నష ఎక్కినట్లయితే చనిపోతారు. కొద్ది సమయమైనా బాబాను స్మృతి చేసి బాబా సేవలోకి వెళ్ళండి. ఈ నియమం తయారు చేసుకోండి. అప్పుడిక మాయా తుఫాన్లు రావు. ఈ నష రోజంతా ఉంటుంది మరియు అవస్థ కూడా చాలా రిఫైన్గా అవుతుంది. అలాగే యోగంలో కూడా లైన్ క్లియర్గా ఉంటుంది.
ఇటువంటి రికార్డులు, పాటలు కూడా చాలా బాగున్నాయి. రికార్డులు వింటూ ఉన్నట్లయితే నాట్యం చేయడం మొదలు పెడతారు, రిఫ్రెష్ అయిపోతారు. 2, 4, 5 రికార్డులు చాలా బాగున్నాయి. పేదవారు కూడా బాబా సేవలో నిమగ్నమైనట్లయితే వారికి మహళ్లు లభించగలవు. శివబాబా భాండాగారం నుండి అన్నీ లభించగలవు. సర్వీసబుల్ పిల్లలకు బాబా ఎందుకు ఇవ్వరు? శివబాబా భాండాగారం నిండుగానే ఉంది. పాట మోగింది. ఇది జ్ఞాననాట్యం. తండ్రి వచ్చి గోపగోపికల చేత జ్ఞాననాట్యం చేయిస్తారు. ఎక్కడ కూర్చున్నా సరే తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే అవస్థ చాలా బావుంటుంది. ఏ విధంగా బాబా జ్ఞానయోగాల నశాలో ఉంటారో అలా పిల్లలైన మీకు కూడా నేర్పిస్తారు. కావున సంతోషపు నష ఉంటుంది. అలా కాకుండా పరచింతన విషయాలను మాట్లాడటంలోనే ఉన్నట్లయితే ఇక అవస్థ కూడా పాడైపోతుంది. ఉదయాన్నే లేవడం అనేది చాలా మంచిది. బాబా స్మృతిలో కూర్చుని బాబాతో మధురాతి మధురమైన మాటలు మాట్లాడాలి. భాషణ చేసేవారైతే విచారసాగర మంతనం చేయవలసి ఉంటుంది. ఈరోజు ఈ పాయింట్లపై అర్థం చేయిస్తాము, ఇలా అర్థం చేయిస్తాము అని ఆలోచించాలి. మేము ఉద్యోగం వదిలేయాలా అని బాబాని చాలామంది పిల్లలు అడుగుతారు. కాని బాబా అంటారు, మొదట సేవ యొక్క రుజువునైతే ఇవ్వండి. బాబా స్మృతి కోసం యుక్తిని చాలా మంచిది తెలియజేశారు. కాని ఇది అలవాటు చేసుకునేవారు కోట్లాది మందిలో ఏ ఒక్కరో వెలువడతారు. కొందరికైతే కష్టం మీద స్మృతి ఉంటుంది. కుమారీలైన మీ పేరు ప్రసిద్ధమైనది. అందరూ కుమారీల కాళ్లకు నమస్కరిస్తారు. మీరు 21 జన్మల కొరకు భారత్కు స్వరాజ్యాన్ని ఇప్పిస్తారు. మీ స్మృతి చిహ్న మందిరాలు కూడా ఉన్నాయి. బ్రహ్మ కుమార కుమారీల పేరు కూడా ప్రసిద్ధమైపోయింది కదా. కుమారి అనగా 21 కులాలను ఉద్ధరించేవారు. కావున ఆ అర్థాన్ని కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది 5000 సంవత్సరాల రీల్ అని, ఏదైతే గతించిందో అదంతా డ్రామాయేనని పిల్లలైనా మీకు తెలుసు. పొరపాటు జరిగితే అది డ్రామాయే. ఇక ముందు కోసం తమ రిజిస్టర్ను సరిచేసుకోవాలి. ఇక మళ్లీ రిజిస్టర్ పాడవ్వకూడదు. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. అప్పుడే అంతటి ఉన్నత పదవి లభిస్తుంది. బాబాకు చెందినవారుగా అయిన తర్వాత బాబా వారసత్వాన్ని కూడా ఇస్తారు. సవతి పిల్లలకు వారసత్వాన్ని ఇవ్వరు కదా. సహాయం చేయడం మీ కర్తవ్యము.
వివేకవంతులైన పిల్లలెవరైతే ఉంటారో వారు ప్రతి విషయంలోనూ సహాయం చేస్తారు. తండ్రి ఎంత సహాయం చేస్తారో చూడండి. ధైర్యం ఉంచే పిల్లలకు తండ్రి సహాయం చేస్తారు. మాయపై విజయాన్ని పొందడానికి కూడా శక్తి కావాలి. ఒక్క ఆత్మిక తండ్రినే స్మృతి చేయాలి. ఇతర సాంగత్యాలన్నింటినీ వదిలి ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడించాలి. బాబా జ్ఞానసాగరుడు. వారంటారు, నేను ఇతనిలోకి ప్రవేశిస్తాను, మాట్లాడతాను. ఇంకెవరూ ఇలా నేను తండ్రిని, టీచర్ను, గురువును, బ్రహ్మ విష్ణు శంకర్లను రచించేవాడిని అని అనలేరు. ఈ విషయాలను ఇప్పుడు పిల్లలైన మీరే అర్థం చేసుకోగలరు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పాత చెత్త ప్రపంచంపై మమకారాన్ని పెట్టుకోకూడదు. తండ్రి డైరెక్షన్పై నడుస్తూ తమ మమకారాన్ని తొలగించివేయాలి. ట్రస్టీలుగా అయి ఉండాలి. రెండవ పాయింట్, ఈ అంతిమ జన్మలో భగవంతుడిని మీ వారసునిగా చేసుకుని వారిపై బలిహారం అవ్వాలి. అప్పుడే 21 జన్మల రాజ్యభాగ్యం లభిస్తుంది. తండ్రిని స్మృతి చేసి సేవ చేయాలి. నషాలో ఉండాలి. రిజిస్టర్ ఎప్పుడూ పాడవకుండా ఉండేలా అటెన్షన్ పెట్టాలి. వరదానము, ప్రత్యక్ష ఫలం ద్వారా అతీంద్రియ సుఖపు అనుభూతిని పొందే నిస్వార్థ సేవాధారి భవ. సత్యుగంలో సంగమయుగ కర్మలకు ఫలం లభిస్తుంది. కాని ఇక్కడ తండ్రికి చెందినవారుగా అవ్వటం ద్వారా ప్రత్యక్ష ఫలం వారసత్వ రూపంలో లభిస్తుంది. సేవ చేశారు మరియు సేవ చేయడంతో పాటు సంతోషం లభించింది. ఎవరైతే స్మృతిలో ఉంటూ నిస్వార్థ భావంతో సేవ చేస్తారో వారి సేవ యొక్క ప్రత్యక్ష ఫలం తప్పకుండా లభిస్తుంది. ప్రత్యక్ష ఫలమే సదా ఆరోగ్యవంతులుగా చేసే తాజా ఫలం. యోగయుక్త యథార్థ సేవకు ఫలం సంతోషం, అతీంద్రియ సుఖం మరియు డబల్ లైట్ యొక్క అనుభూతి. స్లోగన్: ఎవరైతే తమ నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క ప్రకాశాన్ని మరియు నశాను అనుభవం చేయిస్తారో వారే విశేషాత్మలు. ఓం శాంతి.